హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. ఈరోజైతే మా ఇంట్లో గణనాథుణ్ణి ఈ రకంగా అలంకరించుకుంటున్నాను. నేను చేసిన ప్రసాదాలు, పూజ ఎలా ఉందో కొంచెం కమెంట్ చేసి చెప్పండి. ఈ సంవత్సరం అయితే నేను ఇంతలా చేస్తాను అని కూడా అనుకోలేదండి. ఆ భగవంతుడు కల్పించిన అదృష్టంగా భావిస్తున్నాను ఈ పూజ కూడా. ఇన్ని ప్రసాదాలు చేసి ఇలా పూజ చేశానంటే ఖచ్చితంగా ఆయన దయ ఉండబట్టే చేయగలిగి ఉంటానండి. ఇలా నేనైతే మట్టి వినాయకుడిని తెచ్చుకున్నాను. పక్కనే చిన్న గణపతి, వెండి గణపతి అండి. అలాగే మన వినాయకుడిని పూజించేటప్పుడు ఎప్పుడూ కూడా పార్వతీదేవిని, గౌరమ్మని ఖచ్చితంగా పెట్టుకోవాలండి. ఇలా అరిటాకులో బియ్యం పోసుకొని వినాయకుడిని ప్రతిష్ఠించుకొని అమ్మవారిని కూడా ఇక్కడ పెట్టాను. ఇప్పుడు స్వామివారికి జంజం వేస్తున్నాను. యాలకుల మాల వేశానండి. 21 యాలకులతో మాల చేసుకొని వేసుకున్నాను. ఇలా వేయటం ఆయనకి చాలా ఇష్టమండి. ఇంకా స్వామివారిని పూలతో అలంకరించుకొని ఇలా గొడుగుతో స్వామివారిని ఇలా అలంకరించాను. అలాగే పీట వేసుకొని వినాయకుడి ఫోటో పెట్టుకొని స్వామివారిని కూడా ఇలా అలంకరించుకున్నాను. బంతి పూలతో ఇలా డెకరేట్ చేసుకున్నానండి. ఎంత బాగుంటే మనకు పూజ అనేది అంత ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. ఇంకా ఇలా స్వీట్ కార్ను, తాంబూలం అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఏదైనా మనం అన్నీ పర్ఫెక్ట్గా చేసుకొని అన్నీ రెడీగా ఉన్న తర్వాత ప్రశాంతంగా పూజ చేసుకుంటానండి. నాకు అదే ఇష్టం. అవసరమైనవి అంతవరకే ఉంటాయి, అవసరం లేనివి మాత్రం అక్కడ ఏమీ ఉంచను. చూసారు కదా, ఇలా ప్రసాదాలు కూడా అరిటాకులో పెట్టి చక్కగా రెడీ చేసుకున్నాను అన్నీ. కొంచెం లేట్ అయినా కానీ నాకు నీట్గా ఉంటేనే నాకు ప్రశాంతంగా అనిపిస్తుందండి. నేను ఏదైనా చెయ్యాలనుకుంటే అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి, ఏదో తూతూ మంత్రంగా చెయ్యాలి అని అనుకోలేను. అలా చేసినా కూడా ఎందుకో మనసు ఏదోలా అనిపిస్తుంది. చూసారు కదా, ఇవన్నీ ప్రసాదాలు 16 రకాల ప్రసాదాలు చేశానండి. పాయసం, ఉండ్రాళ్ళ పాయసం, పానకం, వడపప్పు, నానుప్రాలు, పచ్చి చలిమిడి, అలాగే శనగ గుగ్గిళ్ళు, ఇవి బియ్యపు రవ్వ ఉండ్రాళ్ళండి. ఇంకా ముట్టికలు, బియ్యపు రవ్వ ఉండ్రాళ్ళు, ముట్టికలు ఇవన్నీ ఆవిరికి ఉడికించానన్నమాట. కుడుములు, బియ్యం పాయసం చేశానండి. అలాగే ఉండ్రాళ్ళు, పాల తాలికలు కూడా కలిపి పాయసం చేశాను. ఇవి ఉండ్రాళ్ళు. ఇవన్నీ ఈ 4 ఆవిరికి ఉడికించినవి. ఇప్పుడు నేను చూపించినవి ఇవి పచ్చి ఉండ్రాళ్ళండి. ఇవి స్వామివారి పూజకు వాడతాను నేను. చాలా చక్కగా ఉన్నాయి కదండి. మీరు ఎన్ని వంట చేసినా కానీ ఆయనకు పచ్చి ఉండ్రాళ్ళు అంటేనే ఇష్టమంట. ఇది పులిహార.
మీ ఓపిక కొద్దీ ఎన్ని అయినా చేసుకోవచ్చండి. బెల్లం మీరు ఎన్ని ప్రసాదాలు పెట్టినా వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం పెట్టిన తర్వాతే మిగతావండి. నేనైతే వినాయకుడి పూజకు ఎప్పుడు బెల్లం ఖచ్చితంగా పెడతాను ఆయనకు. ఇవి భక్ష్యాలు, బొబ్బట్లు చేశానండి. గారెలు, పూర్ణాలు. వీటి కోసం ప్రత్యేకంగా కాదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఉన్న వాటితోనే ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు. కొంచెం ఐడియాలజీ ఉపయోగించుకుంటే తొందరగా చేసుకోవచ్చండి. ఇదైతే మీల్స్ అండి, భోజనం. అన్ని రకాలు కూరలు, పెరుగు, సాల్టు, సాంబారు, కర్రీ, అప్పడం, అన్నం అన్నీ పెట్టుకున్నాను ఒక ప్లేట్లో. ఇలా స్వామివారికి కావాల్సినవన్నీ ముందుగా సిద్ధం చేసుకున్నానండి. అగరవత్తులు, పసుపు కుంకుమలు, అక్షంతలు, గంధము, పూలు, ఆకులు, కాయలు, కొబ్బరికాయలు, పూలన్నీ ఇలా ప్లేట్లో రెడీగా ఉంచుకున్నాను. పూలైతే బంతి పూలైతే కేవలం డెకరేషన్కి మాత్రమే ఉపయోగిస్తానండి. గులాబీలు, చామంతులు మాత్రమే పూజకు వాడతాను. బంతి పూలు మనం పూజకు వాడకూడదని ఈ మధ్య చాలాసార్లు చెప్తున్నారు, వింటున్నానండి నేను కూడా. ఇలా గరిక కావలసినవన్నీ సిద్ధం చేసుకున్నాను. ఆ ప్లేట్లో వచ్చేసి తోరణాలండి. పూజ స్టార్ట్ చేసే ముందు తోరణాలు కట్టుకొని స్టార్ట్ చేస్తాము. ఇలా పిల్లలు కూడా పుస్తకాలు తీసుకొచ్చుకోమన్నాను. కాట ఇవన్నీ బొట్లు పెట్టుకున్నాము. బట్టలు, కొబ్బరికాయలు అన్నీ రెడీగా చేసుకొని పూజకు కావలసినవన్నీ సిద్ధం చేసుకున్నాము. ఇంకా పూజ మొదలు పెట్టడమేనండి.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవేష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీ తనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. గానచతురాయ గానప్రాణాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుకమనసే గురుపూజితాయ గురుదైవతాయ గురుకులత్వాయినే గురువిక్రమాయ గుహ్యప్రవరాయ గురవే గుణగురవే గురుదైత్యకలక్షేత్రే గురుధర్మసదారాధ్యాయ గురుపుత్ర పరిత్రాత్రే గురుపాఖండఖండకాయ కాయ. గీతసారాయ గీతతత్వాయ గీతోక్రతాయ ధీమహి గూఢగుల్ఫాయ గంటమత్తాయ గోజప్రదాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
ఇలా గణనాథుని స్మరించుకుంటూ చక్కగా పాట అయితే పాడానండి. నా పాట ఎలా ఉన్నా కానీ ఎలాగో అలా పాడేశాను. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. నా పూజ నచ్చినట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పూజ చేయాలనుకుంటే మాత్రం ఇలా ఎప్పుడూ నిండుగా చేసుకుంటానండి. అదే నాకు చాలా ఇష్టం. ఏ మాత్రం తక్కువైనా కానీ నాకు ఎందుకో మనసు ఊరుకోదు. ఎంత కష్టమైనా సరే పూజ మొత్తం కంప్లీట్ చేసుకుంటాను. నాకు తెలిసినంతవరకు అయితే నేను కంప్లీట్ చేసుకుంటానండి. ఇందులో తప్పొప్పులేమో నాకు తెలీదు. నాకు తెలిసైతే ఏ తప్పు చెయ్యను అని అనుకుంటున్నాను. నా పూజ కనుక మీకు నచ్చినట్లయితే ఎలా ఉందో ఒక్కసారి కమెంట్ చేయండి. ఈ సంవత్సరం కాకుండా వచ్చే సంవత్సరం ఇంకా బాగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాతో పాటు మీరందరూ కూడా చక్కగా ఇలా నిండుగా ఎప్పుడూ పూజ చేసుకుంటూ పసుపు కుంకుమలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నానండి.